నవంబర్లో రాబోయే బీహార్ ఎన్నికల్లో తేజస్వి యాదవ్ అయితే రెండు చోట్ల పోటీ చేస్తున్నాడు. అందులో వాళ్ళకి కంచుకోట అయినటువంటి రాఘోపూర్. ఈ రాఘోపూర్లో వాళ్ళ నాన్నగారు లాలూ ప్రసాద్ యాదవ్, వాళ్ళ అమ్మగారు రబ్రీదేవి ఇంతకుముందు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు అక్కడ తేజస్వి యాదవ్ కూడా పోటీ చేస్తున్నాడు. దీంతో పాటు జేడీయూకు కంచుకోట అయినటువంటి నియోజకవర్గంలో కూడా పోటీ చేస్తున్నారు. ఈ రెండు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నందుకు దీని మీద ప్రశాంత్ కిషోర్ స్పందిస్తూ డౌటే లేదు, రాహుల్ గాంధీ ఏ విధంగా అయితే అమేఠీలో ఓడిపోయాడో అదే విధంగా తేజస్వి యాదవ్ కూడా వాళ్ళ సొంత కంచుకోట అయినటువంటి రాఘపూర్లో ఓడిపోతారు, అందులో డౌటే లేదు. ఎందుకంటే పదిహేను సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, కానీ కనీస సౌకర్యాలు కూడా లేవు ఆ నియోజకవర్గంలో. ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా చాలా కోపంగా ఉన్నారు, తిప్పు కొడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. రాహుల్ గాంధీకి జరిగినటువంటిదే తేజస్వి యాదవ్ కూడా జరుగుతుందంటూ ప్రశాంత్ కిషోర్ అయితే ఈరోజు ఒక సమావేశంలో మాట్లాడడం జరిగింది. మరి మీరేమైనా పోటీ చేస్తారా ఎన్నికల్లో, లేదంటే మీ పార్టీ నేతలేనంటే అది పార్టీ నేతల చేతుల్లో ఉంటుంది, పార్టీ నిర్ణయిస్తే నేను పోటీ చేస్తాను, లేదంటే పోటీ చేయనని చెప్తున్నాడు. ఎందుకంటే ఈయన ఏ కూటమిలోనూ చేరలేదు, సపరేట్గా పోటీ చేస్తుంది ఈయన పార్టీ జనస్వరాజ్ పార్టీ. రెండు వందల నలభై మూడు స్థానాల్లో కూడా అభ్యర్థులు అయితే నియమిస్తానని చెప్తున్నాడు. ఇప్పటికే యాభై మందిని ఎంపిక చేసి ఆ అభ్యర్థుల పేర్లు కూడా అనౌన్స్ చేశాడు. అందులో లాయర్లు, డాక్టర్లు, పోలీసులు అంటే ఎడ్యుకేషన్ పర్సన్స్ అయితే ఉన్నారు.